Boy love story Telugu audience ని లవ్ లో పడేసింది. ఆకట్టుకునే కథనం, అందమైన మాటలు ఆడియన్స్ మనసు దోచుకున్నాయి. మొదటి నుంచి ఆడియన్స్ లో ఎక్స్పెక్టేషన్స్ ని క్రియేట్ చేసిన paper boy సినిమా అంచనాలని రీచ్ అయింది. ప్రేక్షకుల నుంచి paper boy సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది.
Beautiful love and romantic entertainer గా తెరకెక్కిన paper boy సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. డైరెక్టర్ sampath nandi ప్రొడ్యూసర్ గా తెరకెక్కిన ఈ సినిమాలో santosh shoban హీరోగా నటించాడు. రెండో సినిమాతో santosh shoban హీరోగా సత్తా చాటాడు. ట్రైలర్తోనే ఆడియన్స్ లో ఎక్స్పెక్టేషన్స్ ని పెంచేసిన paper boy movie అంచనాల్ని రీచ్ అయింది. పేదింటి అబ్బాయి పెద్దింటి అమ్మాయిని ప్రేమించడం అనే కాన్సెప్ట్తో తెలుగు సినిమాలు చాలానే వచ్చినా paper boy సినిమాని కొత్తగా ప్రజెంట్ చేశాడు డైరెక్టర్ జయశంకర్. నటనకి ప్రాధాన్యం ఉన్న పాత్రని సెలెక్ట్ చేసుకున్న హీరో santosh shoban తన క్యారెక్టర్కి పూర్తి న్యాయం చేశాడు. ఓవైపు లవర్ బాయ్గా కనిపిస్తూనే ఎమోషనల్ సీన్స్ లో కంటతడి పెట్టించాడు. బాధ్యత గల కుర్రాడి పాత్రలో కనిపించి ఫ్యామిలీ ఆడియన్స్ ని బుట్టలో వేసుకున్నాడు సంతోష్. హీరోయిన్ riya suman కూడా పాత్రకి తగ్గట్టుగా నటించి మెప్పించింది. డైరెక్టర్ sampath nandi మాటలు సినిమాకి హైలైట్ గా నిలిచాయి. కవితాత్మకంగా సాగే డైలాగులు యూత్ ని ఆకట్టుకుంటాయి. దీనికి తోడు మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ అందించిన సంగీతం, సురేష్ బొబ్బిలి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాకి అదనపు బలంగా నిలిచాయి. ఫీల్ గుడ్ లవ్ స్టోరీతో పాటుగా ఎంటర్టైన్మెంట్ కి ఏమాత్రం కొదవలేని paper boy సినిమాకి ఆడియన్స్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది.